హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అమ్మవారికి వేపాకులతో దండ కడుతున్నామండి. అదిగోండి, వేపాకులు అలా రెల్లలుగా కోసుకున్న తర్వాత అవి పసుపు నీళ్ళల్లో ముంచి వాష్ చేసుకోవాలండి. అలా చేసుకున్నాక అదిగోండి, దేనికి దానికే ఆకులు సపరేట్గా కోసుకోవాలండి. కోసుకుని ఇలాగా ఒక పొడి క్లాత్ మీద కొంచెం సేపు ఆరనివ్వాలి. ఇదిగోండి, నీడిల్లోకి దారం ఎక్కించిన తర్వాత ఈ దారానికి పసుపు రాసుకోవాలి. చూడండి, ఫస్ట్ నీడిల్కి అదిగోండి ఆకుని అలా గుచ్చాం అడ్డంగా. తర్వాత ఇటు రివర్స్లో ఇంకొక ఆకు గుచ్చాం. అంటే ఇప్పుడు అడ్డంగా గుచ్చాం కదండి, ఇప్పుడు మనం నిలువుగా గుచ్చుకోవాలి, ఇటొకటి అటొకటి. ఇప్పుడు ఇదిగోండి ప్లస్ లాగా ఉంది కదా, ప్లస్లా ఉంది కదా. ఇప్పుడు మనం క్రాస్గా గుచ్చుకోవాలి మళ్ళీ పువ్వులు. అంటే అదిగోండి అదిగోండి ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు అలా గుచ్చుకోవాలి. చూడండి, అంటే ఇలా గుచ్చడం వల్ల ఒక ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి దండకి, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ కార్నర్ నుంచి అటు చూసారండి, అదిగోండి ఒక ఫ్లవర్ షేప్ అనేది వచ్చింది కదా. చూసారండి, ఒక ఫ్లవర్ షేపు దండ మొత్తం అలాగే గుచ్చాలి. అదిగోండి, ఆల్రెడీ కొంచెం గుచ్చాం కదా, అదిగో మళ్ళీ అడ్డంగా గుచ్చాలి, నెక్స్ట్ నిలువుగా గుచ్చుకోవాలి, తర్వాత క్రాస్గా కూడా అటోటి ఇటోటి పెట్టుకుని గుచ్చుకోవాలి. అలా గుచ్చుతా ఉంటే గుచ్చుతా ఫ్లవర్ షేప్ అనేది ఆ దండకు వచ్చి లుక్ చాలా బాగుంటుంది. చూసారండి, అదిగోండి ఆల్రెడీ ఇందాక ఉంది, ఇప్పుడు దానికి మళ్ళీ అదిగో అలా కలిసింది. అదిగోండి ఒకసారి అదిగో చూసారా, చాలా నీట్గా అందంగా వస్తుంది. చూసారు కదండి ఎలా గుచ్చానో, చాలా అందంగా ఉంది. ఇంకా అలా మొత్తం గుచ్చేసుకోవాలండి, దండ ఎంత కావాలితే అంత దండ. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది.
ఇదిగోండి, మనం సూదికి ఒక్కోటి ఒక్కోటి గుచ్చుకునే కన్నా ఇలా ఒకసారి చేతికి ఇలా పెట్టుకునండి. ఇదిగోండి, ఒకటి తీసుకుని అలా మనం అదిగో దాని మీద ఒకటి అలాగా ఫ్లవర్ లాగా ఇక్కడే మనం పెట్టేసుకుని పెట్టుకుని గుచ్చుకుంటే ఇంకా త్వరగా ఈజీ అయిపోద్ది. 4 కదండి. ఇదిగోండి ఇలా మళ్ళీ క్రాస్గా, అదిగో అక్కడ మళ్ళీ ఇటు సైడ్ ఇంకోటి ఇలా ఫ్లవర్ లాగా ముందే మనం ఇలా పెట్టేసుకుని ఇదిగోండి ఇప్పుడు నీడలు గుచ్చేసుకుంటే ఇంకా ఈజీగా అది అడుగును గుచ్చితే అలా పైకి అదిగోండి ఇలా కూడా గుచ్చుకోవచ్చండి. ఇది ఒక ఈజీ మెథడు, త్వరగా కూడా అవుతుంది. ఆకులు మాత్రం కింద వేయకూడదండి, పేపర్ కానీ ఒక క్లాత్ కానీ వేసుకుని వేయండి. ఎందుకంటే మనం దండ అమ్మవారికి వేస్తాం కదండి, అందుకని. ఇదిగోండి ఇంతవరకు గుచ్చాం. అమ్మవారికి వేపాకంటే చాలా ఇష్టమండి. చూసారండి, అయిగోండి టైము ఎక్కువ పడుతుందండి, కానీ చాలా అందంగా ఉంటుంది. చూసారా, ఇంకా ఇంకా ఇన్ని ఆకులు ఉన్నాయండి, గుచ్చాలి. ఒకసారి చూడండి, అంటే డైరెక్ట్ నీడిల్కి గుచ్చే కన్నా ఇలా పెట్టుకోండి. ఫస్ట్ ఇలా ఒకటి తీసుకుని ఒకటి ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ ఇటు నిలువుగా పెట్టాం కదా, అడ్డంగా పెట్టుకోండి. మీరు అడ్డంగా పెడితే నిలువుగా, నిలువుగా పెడితే అడ్డంగా. అలా ప్లస్ సింబల్ వచ్చింది కదా, ఇప్పుడు ఇలా క్రాస్గా ఇటు క్రాస్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే త్వరగా ఈజీగా అవుతుందండి. పక్కన ఒకటి పెట్టిస్తూ ఉంటే ఇంకొకటి గుచ్చినా కూడా ఈజీగా అయిపోతుంది. ఇలా మళ్ళీ ఇప్పుడు ఈ క్రాస్గా పెట్టుకోవాలి, అప్పుడు ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది. మన నీడిల్కి డైరెక్ట్గా ఒక్కొక్క ఆకు తీసుకుని గుచ్చడం కన్నా ఇదిగోండి ఇలా పెట్టాం కదా, ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్గా నీడిల్కి ఇదిగోండి ఇలా గుచ్చి ఇలా గుచ్చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్గా ఒక్కొక్క ఆకు తీసుకుని గుచ్చే కన్నా ఇలా గుచ్చుకున్న అది చూసారా, చాలా సింపుల్గా ఉంది. చూసారండి, ఇదిగోండి దండ ఎంత అందంగా ఉందో చూసారా. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన vepakula dhanda రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.